అపవాదిని ఏం చేయడానికి వచ్చారు? ఈ లోకానికి ఓడించడానికి వచ్చారు. సిలువలో చితక తొక్కారా లేదా? అపవాది తలను కోరలను పీకేసి, పాము కోరలు పీకేసాక కరిసింది అనుకోండి, ఏమన్నా ప్రాబ్లమా? ఏమి ప్రాబ్లం ఉండదు కదా. అపవాది మనల్ని ఏమైనా శోధించాలనుకుంటే పై పైన ఏదో షో చేస్తూ ఉంటాడు అంతే. వాడిలో ఏ శక్తి లేదు, ఏ బలము కూడా లేదు. వాడి బలాన్ని అంతా ఏం చేస్తాడంటే యేసుప్రభు వారు నిర్వీర్యం చేసేసాడు. మనము అపవాదికి ఏమాత్రము భయపడవలసిన పని లేదు. కొంతమంది భయపడతా ఉంటారు, కళ్ళు వచ్చినాయి, అలా వచ్చినాయి, ఇలా వచ్చినాయి, వస్తాయి. కానీ వాటిని ఏం చేయాలంటే గద్దించాలి. మనలో గద్దింపు అనేది ఎప్పుడు వస్తుంది? దేవుణ్ణి కలిగి ఉన్నప్పుడు, దేవుని వాక్యాన్ని మన హృదయంలో నింపుకున్నప్పుడు మాత్రమే మనము అలా గద్దించగలము. ఒకవేళ గద్దించట్లేదు అంటే మనము ఆత్మలో బలహీనులుగా ఉన్నాము. ఆత్మలో మనం ఎప్పుడు కూడా ఎలా ఉండాలంట? బలవంతులుగా ఉండాలి. అప్పుడే మనం అపవాదిని జయించగలము.